నా పేరు జీవి ప్రసాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి, అఫీషియల్ స్పోక్స్ పర్సన్. ఎప్పుడూ లేని విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించినటువంటి శాసనసభ్యుడైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చాలా రోజుల తర్వాత నిన్న పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి ఏదో చెప్పాల్సిన నాలుగైదు విషయాలు చెప్పారు. బహుశా ఎప్పుడూ లేని విధంగా చాలా రోజుల తర్వాత, చాలా నెలల తర్వాత మరి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడు అనేది ఆయన అంతరాత్మకి, చంద్రబాబు నాయుడు గారి అంతరాత్మకి మధ్య తెలిసి ఉండాలి. రూరల్ నియోజకవర్గం సీటు జనసేన పార్టీకి కేటాయిస్తున్నారు అనేటువంటి ఒక ఆలోచనతో ముందస్తుగా లేనిపోని నిందలు, అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరించాలనేటువంటి ఒక ఆలోచనతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నిన్న పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి అవాస్తవాలు మాట్లాడడం జరిగింది. రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా 9 సంవత్సరాల పాటు ఉన్నటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. 4 సంవత్సరాల పాటు అధికారంలో, 5 సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో. అయితే ఈ రూరల్ నియోజకవర్గంలో ఈ 9 సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి ఎంత, ఈ ఒక్క 10 నెలల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఎంత అనేది కూడా ఒకసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎక్కడ సీటును జనసేన పార్టీకి కేటాయిస్తారు అనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం హాస్యాస్పదంగా ఉంది. అయా శ్రీధర్ రెడ్డి గారు, మేము అడుగుతున్నాం మిమ్మల్ని, గతంలో మీరు 4 సంవత్సరాల శాసనసభ్యుడిగా ఉన్న సందర్భంలో ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ, ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి వ్యాపారస్తులు భయాందోళనలో బతికారు. వ్యాపారస్తులు వ్యాపారాలు మానుకొని మాకెందుకు అంటూ పక్క జిల్లాలకు, పక్క రాష్ట్రాలకు పోయారు. ఇది మర్చిపోయారా? ఈ జిల్లాలో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ, లిక్కర్ బిజినెస్ చేసేటువంటి వ్యాపారస్తులు కానీ, రైస్ మిల్లర్లు కానీ, వీళ్ళందరినీ అడుగుదాం, మీరు శాసనసభ్యుడిగా ఉన్న సందర్భంలో రూరల్ నియోజకవర్గంలో ఏ వ్యాపారం చేయాలన్నా వ్యాపారులు భయభ్రాంతుల్లో బతికారు. ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్వేచ్ఛగా, స్నేహభావంతో ప్రతి ఒక్కరూ కూడా ఆప్యాయంగా, ప్రశాంతంగా బతుకుతున్నారు. అటువంటి సందర్భంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వ్యాపారస్తులు బతుకుతారా అని మాట్లాడుతున్నారు మీరు. అసలు ఈ నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఒక విష సంస్కృతిని తీసుకొచ్చింది మీ సోదరులు కాదా? మీ సోదరుని అడ్డం పెట్టి మీరు షాడో ఎమ్మెల్యేగా తయారు చేసి వ్యాపారస్తులను బెదిరించి కోట్ల రూపాయలు దండుకున్న మాట వాస్తవం కాదా? ఇవన్నీ మర్చిపోయి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వస్తే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలనుకోవడం హాస్యాస్పదంగా ఉంది. శ్రీధర్ రెడ్డి గారు, ఒక శాసనసభ్యుడిగా మీరు నిర్వహించాల్సిన అనేక కార్యక్రమాలు, ప్రోటోకాల్ కార్యక్రమాలు కూడా మీ సోదరుడు చేత మీరు నిర్వహించి ఒక శాసనసభ్యుడు అనేటువంటి నిర్వచనానికి చెడ్డ పేరు తీసుకొచ్చిన శాసనసభ్యుడిగా ఈ నెల్లూరు జిల్లా రాజకీయాలలో చిరస్థాయిగా మిగిలిపోతారు మీరు. దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 4 సంవత్సరాలలో భయపడిన అధికారులు కానీ వ్యాపారస్తులు కానీ ఈ 9 నెలల పాటు స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకుంటున్నారు, స్వేచ్ఛగా ఉద్యోగులు తమ పని చేసుకుంటున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడం మానండి. ఇంకా చాలా విషయాలు మాట్లాడారు. ఏమని? కరెంట్ ఛార్జీల గురించి. అన్నా శ్రీధరన్న, బషీర్బాగ్ కాల్పుల ఘటన మర్చిపోయావా? ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో 2003 సంవత్సరంలో కరెంట్ ఛార్జీల పేరును పెంచడం, అసలు కరెంట్ ఛార్జీల పెంపకానికి పెంచే విధానానికి నిలువెత్తు నిదర్శనం చంద్రబాబు గారు కాదా? ఆ రోజు లాఠీలు జురిపించి, బాష్పవాయువు ప్రయోగించి, నీటిని ప్రయోగించి ఆనాడు బషీర్బాగ్ కాల్పులలో కరెంటు ఉద్యమ ధర్నాలో ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా చనిపోవటం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ఒక్కసారి మీరు మళ్ళీ గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది శ్రీధరన్న. కాంట్రాక్ట్ ఉద్యోగులు జీవో నెంబర్ 95 తీసుకొచ్చి ఉద్యోగస్తుల గొంతు కోసింది చంద్రబాబు కాదా? ఏ రాజకీయ నాయకుడి దగ్గరికైనా, ఏ ఎమ్మెల్యే దగ్గరికైనా, ఏ కార్పొరేటర్ దగ్గరికైనా, ఏ జిల్లా పరిషత్ చైర్మన్ దగ్గరికైనా, అయ్యా నా బిడ్డకి కాంట్రాక్ట్ ఉద్యోగం కావాలి అంటే ఆ వ్యవస్థను రద్దు చేసింది చంద్రబాబు నాయుడు. ఇవన్నీ పక్కన పెడదాం. 22A అనేటువంటి నిషేధిత భూముల జాబితా తెచ్చి సామాన్యులను, మధ్య తరగతి ప్రజలను కనీసం వారి సొంత ఆస్తులను కూడా అమ్ముకోనివ్వకుండా దౌర్భాగ్యానికి గురి చేసి మానసిక క్షోభకు గురి చేస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదా? ఇవన్నీ మర్చిపోయారా శ్రీధర్రెడ్డి గారు? పెట్రోల్ డీజిల్ గురించి మీరు మాట్లాడతారు. బహుశా ఈ జిల్లాకు సంబంధించిన భారతీయ జనతా పార్టీ పెద్ద మనిషితో వెంకయ్యనాయుడు గారితో అత్యంతగా సంబంధాలు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారికి ఉన్నాయి. మీరు నాయుడు గారితో మాట్లాడితే ఈ పెట్రోల్ డీజిల్ ధరలు ఏమన్నా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తగ్గించే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఈ పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఇవి ఏవైనా కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలో మాత్రమే ఉంటాయి. ఈ రేట్లు పెంచడం తగ్గించడం అంతేకాని రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు. కనీసం ఈ ఆలోచన కూడా తెలియకుండా మీరు వీటి మీద పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలనుకోవడం కరెక్ట్ కాదు శ్రీధరన్న. ఈ జిల్లా రాజకీయాలలో వివాదరహితుడిగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలిస్తే ఈ రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైనా సరే ప్రశాంతంగా నిద్రపోవచ్చు. కానీ ఈసారి నీకు కానీ ఓటు వేస్తే ఈ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి వ్యాపారస్తులందరూ కూడా దుప్పటి కప్పుకొని ఏడవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ మాట మేం చెప్పటం కాదు, ఈ రోజు మీరున్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే బహిర్గతంగా చెబుతున్నారు. శ్రీధర్ రెడ్డి గారు కానీ మనం ఓటేస్తే ఈ రేపు రూరల్ నియోజకవర్గానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, బీదా రవిచంద్ర గారు వీసా తీసుకొని రావాల్సిన పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి నువ్వు చేరిన తెలుగుదేశం పార్టీలోని కేడర్ కూడా ఈ ఆలోచనలో ఉంది. ఇటువంటి రాజకీయాలను, ఇటువంటి వివాదాలను, ఇటువంటి విష సంస్కృతిని నెల్లూరు జిల్లా రాజకీయాలకు తీసుకొచ్చినటువంటి వ్యక్తివి మీరు, మీ సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, శ్రీధరన్న. కాబట్టి మీరన్నీ కూడా మీ ఆత్మ సాక్షిగా మీరు ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకొని వాస్తవాలు అవాస్తవాలు ఏవి అనేవి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే నెల్లూరు జిల్లా ప్రజలు విఘ్నులు, మేధావులు, తెలివైన వారు. విష సంస్కృతిని తరిమికొట్టే దానికోసంగా నియంత రాజకీయాలను తరిమేస్తూ స్వేచ్ఛ రాజకీయాలు కావాలి, స్వేచ్ఛలో బతకాలి అనే దానికోసంగా మాత్రమే పనిచేస్తారు, ఓటేస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా గత 4 సంవత్సరాలలో జరిగినటువంటి రాజకీయ విష సంస్కృతి గురించి కానీ, నేడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అభివృద్ధిని కానీ ప్రతి ఒక్కటి కూడా నెల్లూరు జిల్లా ప్రజలైతేనేమి, రూరల్ నియోజకవర్గ ప్రజలైతేనేమి పూర్తిగా గమనిస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. రూరల్ నియోజకవర్గం సీటు ఎక్కడ జనసేన పార్టీకి కేటాయిస్తాడు చంద్రబాబు అనేటువంటి ఒక ఆలోచనతో మీరు ఏవైతే మా పార్టీ మీద, మా నాయకత్వం మీద మీరు దుష్ప్రచారం చేయాలనుకుంటున్నారో ఆ దుష్ప్రచారాన్ని మీరు ఆపితే బాగుంటుంది శ్రీధరన్న.